అద్భుతాలు లేవని ఒక సేవకుడు, ప్రవచనాలు లేవని ఒక సేవకుడు, స్వస్థతలు లేవని ఒక సేవకుడు, ఇవన్నీ ఎప్పుడో నిలిచిపోయాయని ఒక సేవకుడు. నిలిచిపోయాయని బైబిల్ చెప్పిందా? అద్భుతాలు స్వస్థతలు నిలిచిపోయాయని బైబిల్ చెప్పిందా? స్వస్థతలు ఆగిపోయాయని దేవుడు చెప్పాడా? ప్రవచనాలు ఆగిపోయాయని దేవుడు చెప్పాడా? బైబిల్లో అలా ఉందా? మీరు గొప్ప గొప్ప సేవకులే, మీరు వాడబడుతున్నటువంటి వారే. మీరు ఒకసారి ఆలోచించండి. నేను ఎవరినో విమర్శించాలి, ఎవరినో ఎగతాళి చేయాలి, ఎవరినో నేను అవమానించాలని నేను వీడియోలోనికి రాలేదు. కానీ మీరు చేస్తున్నది ఏంటి? మీరు చేస్తున్నది ఏంటి? మీరు దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు. మీరు ఎందుకు అలా చేస్తున్నారు? నాకు అర్థం కాదు. దేవుడు చెప్పాడా? దేవుడు చెప్పాడా తోటి సహోదరుని తిట్టమని? దేవుడు చెప్పాడా ప్రవచనాలు లేవని? దేవుడు చెప్పాడా అద్భుతాలు లేవని? దేవుడు చెప్పాడా స్వస్థతలు లేవని? ఇదంతా అబద్ధమని, ఇదంతా గారెడని దేవుడు చెప్పాడా? మరి మీరెందుకు ఇలా చేస్తున్నారు? Praise lord. అందరికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ్యంలో ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు, ప్రవచనాలు లేవు, ఎప్పుడో నిలిచిపోయాయి, దేవుడు ఎప్పుడో వాటిని ఆఫ్ చేశాడు అని సేవకులు విమర్శిస్తున్నారు. అద్భుతాలు లేవని నీకు తెలుసా? స్వస్థతలు లేవని నీకు తెలుసా? ప్రవచనాలు లేవని నీకు తెలుసా? ఇదంతా అబద్ధమని నీకు తెలుసా? ఎవరు చెప్పారు అబద్ధమని? దేవుడు అంటాడు, మీలో అనేకులు బోధకులు కాకుండా ఒకటి, బోధకులమైన మీకు కఠినమైన తీర్పు. సేవకులారా, ఈరోజు నేను సేవకుడిని, నేను వాడబడుతున్నాను, దేవుడు నాకు ఘనతనిచ్చాడు, నేను ప్రపంచ దేశాలు తిరుగుతున్నాను అని మీరు విర్రవీగి దేవుని వాక్యానికి విరుద్ధంగా మాట్లాడి దేవుని నామాన్ని అవమానాల పాలు చేస్తే మీకు శ్రమ. అదే కాదు, బోధకులమైన మీకు కఠినమైన తీర్పు అన్నాడు. మీరు జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు మీ నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడండి. లేకుంటే మీ పరిస్థితులు, మీ జీవితాలు ఎలా ఉంటాయో తెలియదు. ఉన్నటువంటి అధికారం ఏమైపోతుందో, పరిస్థితులు ఎలా మార్చబడతాయో, దేవుడు ఎక్కడ ఉంచుతాడో, ఎక్కడికి అనగొడతాడో, ఎక్కడికి పడదోస్తాడో ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోండి. అధికారం ఉంది, నోరు ఉంది, నా ఇష్టానుసారంగా నేను మాట్లాడతా, నేను చెప్పిందే వేదం, నేనే హీరో, నాకే అంత తెలుసు, మిగతా వాళ్ళకంతా ఏం తెలియదు, మిగతా సేవకులంతా దొంగలు, మిగతా వాళ్ళంతా పనికిరాని వాళ్ళు, మిగతా వాళ్ళంతా వేస్ట్ గాళ్ళు, మిగతా వాళ్ళకి ఏం తెలియదు అని ఇతరులను దూషించడం మొదలుపెట్టామనుకో, వారు చేసే ప్రార్థన, వారు చేసే కన్నీటి ప్రార్థన, వారు చేసే ఉపవాసపు ప్రార్థన, వారిలో ఉన్న ఆత్మ, దేవుని ఆత్మ దుఃఖపడినప్పుడు అది నీకు శాపంగా మార్చబడుద్ది. నువ్వు ఎన్ని డిబేట్లకు వెళ్ళినా, నువ్వు ఎంతమంది మతోన్మాదులను ఓడించినా, నువ్వు ఒక హీరోలాగా హీరోలాగా నువ్వు సంతోషించినా సరే, నువ్వు దేవునికి వ్యతిరేకమైతే ఏ పట్టణమైనను, ఏ ప్రాంతమైనను, ఏ సేవకుడైనను వర్ధిల్లరు. మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రవచనాలు లేవని ఒక సేవకుడు అంటాడు, అద్భుతాలు లేవని ఒక సేవకుడు అంటాడు, స్వస్థతలు లేవని ఒక సేవకుడు అంటాడు. ఈయన వాక్యం చెప్తాడు, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం, నేను కాదనను. వాక్యము నమ్మాలి, అద్భుతాల్ని నమ్మాలి, స్వస్థతలు నమ్మాలి, ప్రవచనాలు నమ్మాలి. దేవుడు వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు చాలామంది సేవకులు అద్భుతాలు స్వస్థతలు చేస్తున్నారంటే వాళ్ళు చేస్తున్నారా? వాళ్ళు మనలాంటి మనుషులే కదా. ఇది ఎలా సాధ్యం? దేవుని పాద సన్నిధిలో కన్నీళ్లు కార్చి, వేధించి, రోధించి, ఉపవాసాలుండి తిని తినక ఏడ్చి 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 ఆయన సన్నిధిలో ఆయన పాదాల చెంత ప్రార్థించినప్పుడు దేవుడు వరాలు ఇస్తాడండి. కొందరికి ప్రవచించే వరం ఇస్తాడు, కొందరికి స్వస్థపరిచే వరం ఇస్తాడు, కొంతమందికి అద్భుతాలు చేసే వరం ఇస్తాడు, కొంతమందికి ముందు చెప్పే వరాలు ఇస్తాడు, రకరకాల వరాలు ఇస్తాడండి. అది ఆయన ఇష్టం అండి. అద్భుతాలు లేవని చెప్పడానికి నువ్వెవడివై? ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, ప్రవచనాలు లేవని చెప్పడానికి నువ్వెవరు? దేవుడు చెప్పాడా? ఆగిపోయాయని చాలా మంది అంటున్నారే, ఎక్కడుంది ఆగిపోయిందని బైబిల్లో నాకు చూపించండి. అద్భుతాలు నా ఎదురుగా వచ్చి చేయించమని ఒక సేవకుడు అంటాడు. నా ఎదురుగా అద్భుతాలు స్వస్థతలు అంటే నా ఎదురుగా చేయమను అని అంటారు. విశ్వాసం నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి దేవుడు సమస్తం సాధ్యం అన్నాడు. నువ్వు నమ్మితే దేవుడు అద్భుతాలు చేస్తాడు, నువ్వు నమ్మితే ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, నువ్వు నమ్మితే దేవుడు చేసే అద్భుతాలు నువ్వు చూస్తావు. నువ్వు దేవుని నమ్మనప్పుడు, నువ్వు దేవుని విశ్వసించినప్పుడు, నువ్వు ఒక సేవకుడు అయి ఉండి ఇతరుల సేవకులను విమర్శించడం సిగ్గు, అవమానకరం అండి. తోటి సహోదరుడు కదా, సహోదరులారా ఐక్యత కలిగి నివసించమని దేవుడు చెప్పాడు, ప్రేమ కలిగి ఉండమన్నాడు, ఎవరి మీద ద్వేషం, అసూయ, పగ, ఈర్ష్య పెట్టుకోవద్దు అని చెప్పాడు కదా. అదేంటి ఈరోజు సేవకులను ఏ వీడియోలో చూసినా కానీ, ఏ వీడియోలో చూసినా సిగ్గుపోతుందండి, అసలు సిగ్గుపోతుంది. పరిస్థితి ఏంటి? మిమ్మల్ని బట్టే కదా నా నామం అవమానాల పాలవుతుంది, మిమ్మల్ని బట్టే కదా నా నామం ద్వేషించబడుతుంది అని దేవుడు బాధపడుతున్నాడు అండి. అదే కాదు, ఒకనొక దినాన మీరెవరో నాకు తెలియదని మొఖాన ఉమ్మి వేస్తాడండి దేవుడు. అలాంటి పరిస్థితిని తెచ్చుకోకండి సేవకులారా. ఈ రోజున్న కృపని, ఈ రోజున్న ఆశీర్వాదాన్ని, ఈ రోజున్న దీవెనలని మీరు పోగొట్టుకోకండి. మీ కుటుంబానికి అది శాపం. ఒక సేవకుడు అద్భుతాలు చేస్తుండు, అమ్మతేజ అనే పాస్టర్ గారు అద్భుతాలు చేస్తుండు. ఆయన చేస్తున్నాడా? దేవుడిచ్చిన కృపావరం అది, అది ఆయన వాడుకుంటున్నాడు, దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడు. అద్భుతాలు లేకుంటే, స్వస్థత లేకపోతే, ఆశ్చర్యకార్యాలు లేకపోతే ఈరోజు అనేకులు క్రైస్తవులుగా మారేవారు కాదండి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు కూడా సేవ చేస్తున్నారంటే యేసు ప్రభు ఎన్నో అద్భుతాలు చేశాడు, అది మీకు తెలియదా? ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. అందుకనే వారు ఆస్తులను, భూములను, వెండి బంగారాలను, భార్య బిడ్డలను, సుఖభోగాలను సమస్తాన్ని విడిచిపెట్టి ఈరోజు సేవ చేస్తున్నారు. నన్ను నమ్మిన వారు నాకంటే ఎక్కువ సూచక క్రియలు చేస్తారని, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని, నాకంటే ఎక్కువ అద్భుతాలు చేస్తారని దేవుడే చెప్పాడు కదా. చాలా మంది ఏమంటారంటే యేసు ప్రభు కంటే నువ్వు గొప్పోడివా? యేసు ప్రభు కంటే గొప్పోడు ఎవడు కాడు, ఏ మనుషుడు కాడు. కానీ ఈ విమర్శలకు మనం దూరంగా ఉంటే మంచిది, ఇలాంటి వాటికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఈరోజు అద్భుతాలు లేవంటారు. అద్భుతాలు లేకుంటే ఈరోజు కుంటి వాళ్ళు ఎలా బాగుపడుతున్నారు? హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు రిపోర్ట్ ఇస్తే ఆ డాక్టర్లే బ్రతకరని చెప్పినటువంటి వ్యక్తులు కూడా బ్రతికారు.
డాక్టర్లు ఆశ్చర్యపోతున్నారు. డాక్టర్ ప్లేస్లో దేవుడు వచ్చి అద్భుత కార్యాలు చేశాడు. దేవుడు వచ్చి ఆపరేషన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను నిరూపిస్తా, చూపిస్తా. దేవుడితో ముఖాముఖిగా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. దేవుడితో సాక్షాత్తు మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. దేవుడు ప్రత్యక్షతను చూసినటువంటి వ్యక్తులు ఉన్నారండి. దేవుడు మా కుటుంబంలో ఒక పాస్టర్ అమ్మ గారి ద్వారా దేవుడు ప్రవచనం చెప్పాడు. మీ కుటుంబంలో ఇంతమంది చచ్చిపోబోతున్నారని చెప్పాడు. మా అమ్మ చచ్చిపోయింది, మా అన్నయ్య చచ్చిపోయాడు, మా అన్న చచ్చిపోయాడు, మా వదిన చచ్చిపోయింది, మా కుటుంబంలో 5గురు చచ్చిపోయారండి. ఎలా జరిగింది? సంవత్సరం ముందే చెప్పాడు దేవుడు, సంవత్సరం లోపల ఇలా చచ్చిపోతారని చెప్పాడు. జరిగింది. ఎలా జరిగింది? ప్రవచనం అబద్ధమా? నువ్వు నమ్మకపోతే అది అబద్ధమా? నువ్వు నమ్మితే నిజమా? నువ్వు నమ్మినా నమ్మకున్నా ప్రవచనాలు ఉన్నాయి. దేవుడు ఎన్నోసార్లు చచ్చిపోయి నన్ను దేవుడు బ్రతికించాడండి. దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేశాడు. నేను పచ్చి హిందువుని. యేసుప్రభు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేశాడు కనుక ఈ రోజు నేను ఒక విశ్వాసిగా ఉండి ఆ తర్వాత దేవుడు నన్ను సేవకు పిలిచాడు. ఈరోజు నేను దేవుని సేవ పరిచర్య చేస్తున్నాను. క్రీస్తు కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. దేవుడు చేసిన అద్భుతం ఆయన పాద సన్నిధిలో ఆయన సేవ చేయడానికి యోగ్యునిగా నన్ను నడిపించింది. ఈరోజు అద్భుతాలే లేకుంటే, స్వస్థతలే లేకుంటే, ప్రవచనాలే లేకుంటే అనేకులు సేవకులు ఎక్కడి నుండి వచ్చారు? క్రిస్మస్ పండుగ సందర్భంలో మందిరంలో పనిచేయడానికి పైకి ఎక్కాను. ట్రస్సులు జారి ఏంటో పరిస్థితి ఏంటో తెలియదు, పైనుంచి పడ్డాను. తల కిందికి, తల భాగం కిందికి, కాళ్ళు పైకి అయ్యాయి. పడ్డాను. దగ్గర దగ్గర ఒక 15-20 ఫీట్ల హైట్ నుండి కింద పడ్డానండి. నా దేవుడు ప్రజలారా, ఆ దేవుడు తన చేతులతో నన్ను పట్టుకున్నాడు. కింద పడ్డాను, ఛాతి మొత్తం భూమికి ఇలా తగిలి, బలంగా తగిలి నా ప్రాణం పోయిందండి. నా ప్రాణం పోయింది. పోయిన ప్రాణాన్ని దేవుడు బ్రతికించాడు. ఈరోజు సేవకుడిగా నన్ను పిలిచాడు. ఇది అద్భుతం కదా. చచ్చిపోయిన నన్ను ఒక మాటలు చెప్పాలంటే నేను చచ్చిపోయాను, నా ప్రాణం పోయింది, దేవుడు నన్ను బ్రతికించాడు. ఇది చేసిన అద్భుతం కదా. నేను ఇప్పటికి బ్రతికే ఉన్నాను కదా. నేను మీతో మాట్లాడుతున్నానంటే ఒక అద్భుతం, నేను బ్రతుకున్నానంటే ఒక అద్భుతం, నేను ఈ వాక్యం చెబుతున్నానంటే ఒక అద్భుతం. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు ఆ మహానుభావుడైన దేవుడు లేకుంటే, ఆశ్చర్యకరుడు అద్భుతాలు చేసే దేవుడు లేకుంటే నేను బ్రతికేవాడిని కాదు, మీతో మాట్లాడేవాడిని కాదు. సజీవ సాక్షినండి. నా జీవితంలో ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో నష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, కష్టాలు, ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినా దేవుడు నన్ను విడిపించాడు. ఎన్నోసార్లు నేను చచ్చిపోవాలనుకున్నాను, ఎన్నో నేను కోల్పోయాను, ఎంతో నష్టపోయాను. దేవుడు నన్ను పిలిచాడు. ఈరోజు నేను దేవుని కోసం సమస్తంను, ఇల్లును, పొలాన్ని, ఆస్తులను, అన్నదమ్ములను, స్నేహితులను, బంధువులను, రక్త సంబంధికులను అన్నిటిని వదిలిపెట్టి, అన్నిటిని అందరిని వదిలిపెట్టి, విలువైనవన్నిటిని వదిలిపెట్టి ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో కిరాయికుంటూ దేవుని సువార్త ప్రకటించుకుంటూ, దేవుడు ఏదైనా ఇస్తే, దేవుడు ఎవరి ద్వారానైనా ఏదైనా సహాయం చేస్తే తింటూ ఆయన సువార్తను ప్రకటించుకుంటూ మేము, మా పాస్టర్ అమ్మ, నా కుమారుడు కలిసి దేవుని సేవలో ఉంటున్నాం. దేవుడు నా ఎదుట అన్ని అద్భుతాలు చేయకపోతే నాకేం బాధండి. ఒక టీవీ రిపేర్ చేసుకునే వ్యక్తిని, టీవీ మెకానిక్ని, నెలకు 40-50 వేలు సంపాదించేటువంటి వ్యక్తిని, ఇల్లు, పొలం, ఆస్తులు, కార్లు, ఇల్లు, పొలాలు అన్నిటిని వదిలేసి దేవుని కొరకు నేను మా ప్రాంతం నుండి వదిలేసి గుంటూరులో ఉంటూ ఇప్పుడు నేను దేవుని సేవ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను?
ఇది దేవుడు నా ఎడల చేసిన అద్భుతం కదా. ఆ అద్భుతాలు చేసే దేవుడు ఆయన ప్రత్యక్షతని, ఆయన మహిమను నేను చూశాను గనక ఇవన్నీ శాశ్వతం కాదు, అనేకులు నశించిపోతున్నారు అని నేను వచ్చాను. అదే కాదు నా దేవుడు ప్రజలారా, మా ప్రాంతంలో మాకు సంఘం ఉంది. మా మందిరం పక్కనే పచ్చి హిందువులు ఉంటారు, పచ్చి విగ్రహారాధికులు. ఆ తల్లిగారి పేరు వెంకటమ్మ. వాళ్ళు యేసు ప్రభు ఏం దేవుడు, తిక్కల దేవుడు, మెంటలోళ్ళు, ఆ పిచ్చోళ్ళు, ఏదో ప్రార్థన పెడతారు, దేవుడు అద్భుతాలు చేస్తాడా, దేవుడు చచ్చిపోయిన వాళ్ళు బ్రతికిస్తాడా అని ఎగతాళి చేసేవాళ్ళు. అయితే నా దేవుడు ప్రజలారా, ఆ తల్లిగారికి ఏమైందంటే, ఆ సహోదరికి ఏమైందంటే చేతబడులు, మాంత్రిక శక్తులు, అనారోగ్య పరిస్థితులు, కష్టాలు, నష్టాలు, దరిద్రత, అప్పులు, భార్యాభర్తల మధ్య గొడవలు, పంచాదులు, భార్య భర్త ఒకరి ముఖం ఒకరు చూసుకోవడం ఒక గొడవే. మామూలు పచ్చి బూతులు నడి రోడ్డు మీదకి ఎక్కేవాళ్ళు గారు. ఈమె వదిలిపెట్టి వేరే దగ్గరికి వెళ్ళేది, తల్లిగారి ఇంటికి వెళ్ళేది. పాపం ఎన్నో శోధనలు, శ్రమలు, అలాంటి ఇబ్బందులలో ఉన్నవారు. తనకు ఆరోగ్యం బాగలేక ఉన్న పొలాన్ని అమ్మేశారు. నా దేవుడు ప్రజలారా, ఆ సిస్టర్ గారికి బాగలేకుంటే ఒకరోజు నేను దేవుని సువార్త పని నిమిత్తమై ఆటోలో వాళ్ళ ఇంటి ముందు నుంచి నేను ఆటో వేసుకుని వెళుతున్నటువంటి సమయంలో వాళ్ళ భర్త గారు నా దగ్గరకు వచ్చి, నీ దండం పెడతాయా, నీ కాలు పట్టుకుంటాను, నా భార్య చావు బ్రతుకులో ఉంది, హాస్పిటల్లో తీసుకెళ్దాం రా అని నన్ను బ్రతిమిలాడితే నేను ఆ సిస్టర్ని వేసుకొని ఆ ఆటోలో వేసుకొని చనిపోయే వ్యక్తి, చివరి ప్రాణంలో కొస ప్రాణంతో ఉన్నటువంటి వ్యక్తిని ఆ ఆటోలో పడుకోబెట్టుకొని జాగ్రత్తగా డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే, ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే లేడు, మరొక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే వేరే వారికి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళాడు, ఇంకొక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మీరు హాస్పిటల్లో పడుకోబెట్టండి, నేను కొంత సమయం పడుతుంది వస్తానని చెప్పాడు. అయితే నా దేవుడు ప్రజలారా, సరేనని తీసుకెళ్ళాం, ముగ్గురు డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళాం. డాక్టరు అర్ధగంట, గంట, గంటన్నర, 2 గంటలు అవుతుంది, రావట్లేడు. తన ప్రాణం పోతుంది, చివరి క్షణంలో ఉంది, ముఖం అంతా ఇంతలా వాసింది, ఇంతలా అంతా ఆసింది. డాక్టర్ల చుట్టూ తిరిగి, మాంత్రికుల చుట్టూ తిరిగి లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఆరోగ్యం లేక, భార్యాభర్తల మధ్య ఐక్యత లేక, ప్రేమ లేక, సమాధానం లేక, నెమ్మది లేక, పచ్చి హిందువులు, ఇంట్లో ఇంటెత్తు పుట్ట ఉంటది, మొత్తం అంతరాలు, ఒంటి నిండా అంతరాలు, తంత్రాలు, ఒంటికి, నడుముకు, కాళ్ళకు, చేతులకు, ఒళ్ళు మొత్తం ఎక్కడ చూసినా అన్ని అంతరాలు, తంత్రాలు మొత్తం ఆ సహోదరికి దిగేసినారు. ఆ ప్రాణం పోయే పరిస్థితులలో డాక్టర్ అందుబాటులో లేడు. ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా, వేరే వాళ్ళకి గ్లూకోజ్ బాటిల్ పెడుతున్నాను, ఆగండి ఆగండి అని చెప్పారు, రాలేదు. చివరి ప్రాణం పోతుంటే ఆ సహోదరి ఏడ్చుకుంటూ ఇటు నా షర్టును పట్టుకుంది, తన భర్త షర్టును పట్టుకుంది, నా షర్టును పట్టుకుంది, తన భర్త షర్టును పట్టుకొని, అయ్యా పిల్లలు జాగ్రత్త, నా ప్రాణం పోతుంది, పిల్లలు జాగ్రత్త, నువ్వు వాళ్ళని బాగా చూసుకో అని చెప్పి గిలగిల కొట్టుకుంటుంది. కొట్టుకొని గిలగిల కొట్టుకుంటుంది. మేము తనని ఆపలేకపోతున్నాం. బెంచ్ మీద బండ పెట్టాము, ఒక బెంచ్ మీద పడుకోబెట్టాము, ప్రాణం పోతుంది, ఏం చేయలేని పరిస్థితి. డాక్టర్లు లేరు, ఎవరు లేరు, భర్త వలవల ఏడుస్తున్నాడు, ఏం చేయలేను. నన్ను పట్టుకుంది, నా ప్రాణం పోయేటట్టు నా గల్ల నేను బిగ్గర పట్టుకుంది, ప్రాణం పోతుంది, కాళ్ళు చేతులు కొట్టుకుంటుంది.
ఎగిరెగిరి పడుతుంది, ప్రాణం పోతుంది, ఏం అర్థం కానటువంటి పరిస్థితి. ఆ క్షణంలో ఏం చేయాలో తెలియక, ప్రభువా, డాక్టర్ల కంటే పరమ డాక్టర్ నీవు కాదా? ప్రాణం పోతుంటే, నా కళ్ళ ముందు ఒక ప్రాణం పోతుంటే నేను చూసి తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అప్పుడు ప్రార్థన కూడా సరిగా చేయలేనటువంటి పరిస్థితి. తన భర్త ఏడుస్తున్నాడు, వలవల ఏడుస్తున్నాడు, బామార్ది మెక్క చచ్చిపోతున్నాడు అంటే వరుసకు ఇంటి పక్క ఉంటారు కదా అలా. అప్పుడు ఆ క్రమంలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో, డాక్టర్ ఫోన్ చేస్తే రాలేని పరిస్థితులలో ప్రాణం పోతుంటే ఆ సహోదరి తల మీద నా చేతిని తీసుకెళ్ళి, ప్రభువా ఒక్కసారి కనికరించు ప్రభువా, ఒక్కసారి ఆ సిస్టర్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా అని దీన మనసుతో, ప్రాణం పోతుంది, కొట్టుకుంటుంది, తల మీద చేతులు పెట్టి ఆ మాట నేను అడిగానండి. పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. దేవుడికి సాక్షాత్తు నా చేతుల మీద జరిగినటువంటి అద్భుతం. నేనేదో అద్భుతం చేశాను, నేనేదో వీరుని శూరుని అని చెప్పుకోవట్లేను. నాలో ఏం లేదు, నా దగ్గర ఏం లేదు, ఏ మంత్రాలు తంత్రాలు నా దగ్గర లేవు. కానీ నా దేవుడి ప్రజలారా, పోయిన ప్రాణాన్ని దేవుడు బ్రతికించాడు. వెను వెంటనే లేచి కూర్చుంది. ఆ సిస్టర్ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? లేచి వెను వెంటనే కూర్చొని, ఈ తమ్ముడు నా ప్రాణం పోతుంటే ఎప్పుడైతే నా తల మీద చేతులు పెట్టాడో నా పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. ఈ అంతరాలు వద్దు, ఈ మంత్రాలు వద్దు, ఈ తంత్రాలు వద్దు, అన్నిటిని తీసి పడేసింది. వెను వెంటనే లేచి కూర్చొని వాటర్ బాటిల్ ఇస్తే నీళ్ళు తాగింది. ఈ లోపల డాక్టర్ వచ్చాడు. ఆ ట్రీట్మెంట్ ఏదో అది చేయాలి ఇది చేయాలి అన్నాడు. అయ్యా, నా ప్రాణం బ్రతికించాడు దేవుడు, చచ్చిపోయిన నన్ను దేవుడు బ్రతికించాడు, నువ్వు ఏ ట్రీట్మెంట్ చేయొద్దు, మా ఇంటికి నేను వెళ్తానని చెప్పింది. అదే ఆటోలో ఏడ్చుకుంటూ వెళ్ళినటువంటి ఆ సహోదరి, తన భర్త చచ్చిపోయే ప్రాణం పోయే స్థితిలో ఉన్నటువంటి ఆ సహోదరిని అదే ఆటోలో, నా ఆటోలోనే నేను తిరిగి ఇంటికి తీసుకొచ్చాను. వెను వెంటనే షాప్ దగ్గరికి వెళ్ళి కొబ్బరి నూనె తీసుకొచ్చుకుంది, ప్రార్థన చేసిన. వెను వెంటనే కొబ్బరి నూనె తెచ్చుకుంది, ప్రార్థన చేశాను. వెను వెంటనే దేవుడు పరిపూర్ణమైన విడుదలనిచ్చాడు, బ్రతికింది. ఆ రోజు ప్రార్థన చేయించుకొని హైదరాబాద్కి వెళ్ళినటువంటి ఆ సహోదరి ఈరోజు దేవుని మందిరంలో తను తన భర్త పరిచర్య చేస్తున్నారు. అద్భుతాలు లేవని చెప్పడానికి నువ్వెవడవాయి? అసలు నువ్వెవరయ్యా నాకు అర్థం కాదు. అద్భుతాలు చేసేది దేవుడు, అద్భుతాలు చేసేది దేవుని ఆత్మ, మనుషులు కాదు, మనుషుల మాటలు కాదు. ఒక వ్యక్తి అద్భుతాలు చేస్తుందంటే ఆ వ్యక్తి అభిషేకించాడు, తన మీద దేవుని ఆత్మ ఉంది, దేవుడితో స్నేహం చేస్తున్నాడు, దేవుని ప్రేమిస్తున్నాడు కనుక అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు ఊరికనే జరగవు. ఏదో తిని మూడు పూటలు తిని పడుకుంటే అద్భుతాలు జరగవు. ఏదో వాక్యం చెప్పేసి వచ్చి లోతైన మర్మాలు చెప్తే అద్భుతాలు జరగవు. అద్భుతాలు జరగాలంటే ఉపవాసం ఉండాలి, కన్నీటి ప్రార్థన చేయాలి, అనేకులు బాగుండాలి. అనేకులు బాగుపడితేనే కదా, అనేకులు స్వస్థత పొందితేనే కదా, అనేకులు విడుదల పొందితేనే కదా, అనేకులు దీవించబడితేనే కదా, అనేకులు ఆశీర్వదించబడితేనే కదా ఈరోజు వాళ్ళు దీవించబడి వాళ్ళు ఆశీర్వదించబడి దేవుని మందిరానికి కానుక వేస్తున్నారు. ఈరోజు సేవకులు బ్రతుకుతున్నారు, వాళ్ళు కానుకలు ఇస్తున్నారు, దశంభాగం ఇస్తున్నారు. ఎలా బ్రతుకుతున్నారు? వారి జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరగకుంటే, వారు తినడానికే వారికే తిండి లేకుంటే నీకేం కానుకిస్తారు? ఈరోజు నువ్వు సేవకుడు అయి నువ్వు విలాసవంతమైన కార్ల మీద తిరుగుతున్నావు, విమానాల మీద నువ్వు తిరుగుతున్నావు, మందిరాలు కడుతున్నావు, అది ఎక్కడిది?
విశ్వాసుల కష్టార్జితం కాదా? విశ్వాసులు చెమటోర్చి సంపాదించిన డబ్బులు కావావి? దేవుడు వారిని దీవించి ఆశీర్వదిస్తేనే కదా మీకు నమ్మకంగా దశభాగం కానుకలు ఇస్తున్నారు. ఇది మర్చిపోయారా సేవకులారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు విమర్శించండి. నేను ఏదో ఎవరినో విమర్శించాలి, ఏదో చేయాలని కాదండి. హృదయం వేదనతో బరువెక్కి ఎందుకు ఇలా విమర్శిస్తున్నారు? అన్యజనులు మనల్ని విమర్శిస్తున్నారంటే అర్థం ఉంది, హిందూ సోదరులు విమర్శిస్తున్నారంటే అర్థం ఉంది, మతోన్మాదులు విమర్శిస్తున్నారంటే అర్థం ఉంది. మనల్ని మనం విమర్శించుకోవడం ఏంటండి సిగ్గు? నీలో ఎన్ని లోపాలున్నా ఇతరులు చెప్పవు, నీ భార్యలో ఎన్ని లోపాలున్నా ఇతరులు చెప్పవు, నీ పిల్లలలో ఎన్ని లోపాలున్నా ఇతరులు చెప్పవు. కానీ ఏదో వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు, వాళ్ళు ఏదో పాపం చేసినట్టు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేశారని నువ్వు అనుకుంటున్నావు. తప్పది. నువ్వు ఒక్కడివి వాక్యం చెప్పినంత మాత్రాన ఈరోజు అనేకులు క్రైస్తవులుగా మార్చబడలేదు. అద్భుతాలు, స్వస్థతలు, దేవుడు చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు దేవుడు జరిగించడం వల్లనే ఈరోజు అనేకులు క్రైస్తవులుగా మార్చబడ్డారు. చచ్చిపోయిన నన్ను దేవుడు బ్రతికించాడు, ఈరోజు సేవకునిగా ఉన్నాను. చాలా మందికి చచ్చిపోయే వ్యక్తులకు ప్రార్థన చేస్తే దేవుడు బ్రతికించాడు. ఒక వ్యక్తి కోమలో ఉన్నాడు, డాక్టర్లు బ్రతకరని చెప్పారు. మధ్యరాత్రి ఒకటింటికి వెళ్ళి ఆ వ్యక్తికి తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేస్తే కోమలో ఉన్న వ్యక్తి బ్రతికి ఈరోజు కుటుంబానికి ఆసరాగా ఉంటున్నాడు. భార్య బిడ్డల్ని చక్కగా చూసుకుంటున్నాడు. ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. చచ్చిపోయేటోళ్ళని దేవుడు నా చేతుల మీదుగా చాలా మందిని బ్రతికించాడు. వ్యాధులు పోయాయి, రోగాలు పోయాయి. కరోనా టైంలో చాలా మంది, స్టార్టింగ్లో చాలా మంది, లక్షల మంది చచ్చిపోతున్నటువంటి సందర్భంలో వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తలల మీద చేతులు పెడితే దేవుడు వారిని బ్రతికించాడు. అప్పుడు భార్య పట్టించుకోలేని పరిస్థితి, భర్త పట్టించుకోలేని పరిస్థితి, పిల్లలు పట్టించుకోలేని పరిస్థితి, ఎవరు పట్టించుకోలేని పరిస్థితి, డాక్టర్లు కూడా సరిగ్గా పట్టించుకోలేనటువంటి పరిస్థితులలో వారికి ప్రార్థన చేస్తే దేవుడు బ్రతికించాడు. అద్భుతాలు లేకపోతే వాళ్ళు ఎలా బ్రతికారు? అద్భుతం లేకపోతే చచ్చిపోయే వాళ్ళు ఎలా బ్రతికారు? అద్భుతం లేకపోతే కోమలో ఉన్న వ్యక్తి ఎలా బ్రతికాడు? నా YouTube channel Prabhu Ministries YouTube ఛానల్లో మీరు చూడండి. ఒక సహోదరుడు 100 కిలోమీటర్లు నిద్రపోతే దేవదూతలు వచ్చి డ్రైవ్ చేశారండి. అది అద్భుతం కాదా? ఇప్పటికీ దేవుడు మనుషులతో మాట్లాడుతున్నాడు. నేను దేవునితో మాట్లాడాను, దేవుడి స్వరం విన్నాను, దేవునితో మాట్లాడాను. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, కళల ద్వారా మాట్లాడాడు, స్వరం ద్వారా మాట్లాడాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడాడు, వాక్యం ద్వారా మాట్లాడాడు, రక సేవకుల ద్వారా మాట్లాడాడు. విమర్శించడానికి నువ్వెవరు, నేనెవరు? అద్భుతాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి, ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి, మహత్కార్యాలు అన్నీ ఉన్నాయి. లేవని చెప్పడానికి నువ్వెవరు? దేవుడిచ్చిన వరాలు అవి. నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థనను బట్టి, నీ నమ్మకత్వాన్ని బట్టి, నువ్వు దేవుని ప్రేమించే విధానాన్ని బట్టి దేవుడు నిన్ను వాడుకుంటాడు, అంతే. నువ్వు అద్భుతాలు చేయనంత మాత్రాన ఇతరులు వేస్ట్ గాళ్ళు, పనికిరాని అనుకుంటే నీకు శ్రమ, నీ మీదకి ఉగ్రత దిగి వస్తుంది, జాగ్రత్త. ఈరోజు చాలా మంది భక్తి సరిగా భక్తి జీవితం, సరైన ప్రార్థన జీవితం, సరైన విశ్వాస జీవితం లేని విశ్వాసులు అవిశ్వాస భ్రష్టులుగా మార్చబడి సినిమాలు, షికార్లు, వ్యర్థమైన స్నేహాలు ఇవన్నీ చేస్తున్నటువంటి క్రైస్తవులు కూడా, విశ్వాసులు కూడా ఏమంటున్నారంటే అద్భుతాలు, స్వస్థతలు, ప్రవచనాలు.
ప్రవచనాల్లో ప్రవచనాల్లో అని అంటున్నారు. తప్పది. మీరు అలా అంటే మీరు శాపగ్రస్తులు అయిపోతారు. అన్నీ ఉన్నాయి. భూమి ఉన్నంత వరకు, ఈ భూమి చాపగా చుట్టేంత వరకు, యేసుక్రీస్తు రాకడ వరకు దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉంటాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తూనే ఉంటాడు. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యము. నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు జరుగుతుంది, నువ్వు కోరినట్టే నీకు జరుగుతుంది. అడుగుడు మీకియ్యబడును, వెదకుడు మీకు దొరుకును అన్నాడు దేవుడు. నాకు రోగం వచ్చింది, నేను దేవుని అడుగుతున్నా, అడుగుడు మీకియ్యబడును అని వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు అబద్ధికుడా, మోసగాడా? నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తం సాధ్యం అన్నాడు. నాకు క్యాన్సర్ వచ్చింది, నేను నమ్మాను, దేవుడు నన్ను బ్రతికించాడు. చచ్చిపోయిన నన్ను దేవుడు బ్రతికించాడు. నాకు విశ్వాసం ఉంది, నేను చచ్చిపోయినా సరే దేవుడు నన్ను బ్రతికిస్తాడని నేను విశ్వాసంతో ఉన్నాను. పోయిన ప్రాణం బ్రతికొచ్చింది. ఈరోజు నేను సేవకునిగా వాడబడ్డాను. నువ్వెవరు విమర్శించడానికి? ఊరికనే అద్భుతాలు, స్వస్థతలు, వాళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలని అలా ఎగతాళి చేయకండి. సరైన మిడిమిడి జ్ఞానంతో అలాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడితే మీరు శాపగ్రస్తులు అయిపోతారు. సేవకులను విమర్శించకండి. సమస్తమును కోల్పోయి, ఎన్నో నష్టపోయి, నిందించబడి, అవమానించబడి, ద్వేషించబడి, దూషించబడి, ఈరోజు ఎన్నో కోల్పోయి, ఎన్నో నష్టపోయి, ఆ సమస్తమును విడిచిపెట్టి వారు దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వారిని కనికరించి ఆయన ఆత్మను వారి చేత కుమ్మరించి అద్భుతాలు చేసి దేవుడు వారిని ఘనపరుస్తున్నాడు. ఎందుకో తెలుసా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడు చెప్పాడు. వాళ్ళు ఆ సేవకులు ఈరోజు అన్ని అద్భుతాలు చేస్తున్నారంటే వారు దేవుని ఘనపరిచారు, వారు దేవుని ప్రేమించారు, వాళ్ళు దేవుని వరాన్ని అడిగారు, దేవుని పాద సన్నిధిలో వాళ్ళు పొందుకున్నారు కనుక వాళ్ళు చేస్తున్నారు. నువ్వెవరు విమర్శించడానికి? నేనెవరిని? నా ప్రియ దేవుని సేవకులారా, రెండు చేతులు దండమెట్టి విశ్వాసులారా, మీకు చెప్పే విషయం ఏంటంటే, చాలా మందిని దేవుడు చచ్చిపోయే వాళ్ళకి నేను ప్రార్థన చేస్తే దేవుడు బ్రతికించాడు. మరి అద్భుతాలు లేకపోతే ఎలా జరుగుతాయి? నేను ఇప్పుడు బ్రతికే ఉన్నాను కదా, నేను బ్రతుకున్న బట్టే కదా యూట్యూబ్లో వీడియో పెట్టాను. అద్భుతాలు, స్వస్థతలు, అది లేదు ఇది లేదని మాట్లాడితే మీరు శాపగ్రస్తులు అవుతారు. దేవుడి కోపం మీ మీదకి వస్తుంది. దేవుడు అంటాడు, ఎవరిని బలపరచుదునా అని. దేవుని కనుదృష్టి అంట లోకమంతా సంచారం చేస్తుందట. ఎవరు నా మాట వింటారు వారిని దీవించాలి, వారిని ఆశీర్వదించాలి, వారి చేత అద్భుతాలు చేయించాలి, వారి చేత స్వస్థతలు చేయించాలి, అవిశ్వాసులను విశ్వాసులుగా మార్చాలి, వారు క్షేమంగా, నెమ్మదిగా, సమాధానంగా ఉండాలి. ఒక వ్యక్తి పరలోకం వెళ్ళాలంటే వెంటనే పరిపూర్ణుడు ఎవరు కాలేరు. దేవుడు చేసే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు ఇవన్నీ చూసి, దేవుని ప్రత్యక్షతను చూసి, దేవుడు చేసే అద్భుతాలు చూసి, భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో ఎదుగుతున్న తర్వాత పరలోకం గురించి అప్పుడు ఆలోచిస్తారు. అసలు ఆరోగ్యమే బాగలేని వ్యక్తి పరలోకం వెళ్ళమంటే వెళ్తాడా? వాడు పరలోకం గురించి ఆలోచిస్తాడా? నడవలేని వ్యక్తి ఆరోగ్యం కావాలని కోరుకుంటాడు. చూపు లేని వ్యక్తి చూపు కావాలని కోరుకుంటాడు. మాట రాని వ్యక్తి మాట కావాలని కోరుకుంటాడు. ఆకలితో ఉన్నటువంటి వ్యక్తి ఆకలి కావాలని కోరుకుంటాడు. దాహంతో ఉన్న వ్యక్తి దాహం కావాలని కోరుకుంటాడు. అద్భుతాలు, స్వస్థతలు అని చెప్పడానికి నువ్వెవరు, నేనెవరు? దయచేసి అలా విమర్శించకండి. ఎవరినో విమర్శించాలి, ఎవరినో తిట్టాలని లేదు. నాకు సేవకులు అంటే ప్రేమ. సేవకులు ఈరోజు వాళ్ళ స్థితిలో ఉన్నారంటే ఊరకనే లేదండి. ఎన్నో కోల్పోయి ఎన్నో నష్టపోయి ఉన్నారు. అలాంటి వారిని బాధపరిస్తే మీకు నష్టం. అలాంటి వారిని మీ మాటల చేత మీరు చేయరు, చేసేవారిని చేయనివ్వరు.
మీరు దేవుని చేతిలో వాడబడరు, వాడబడే వారిని విమర్శిస్తారు. ఎందుకు మీరు అలా చేస్తున్నారు? అలా చేయకండి. ఇకనైనా మీరు మారండి. దేవుడు మీ మనసులను మార్చునుగాక, విరోధమైన మనసును మార్చునుగాక, దురాత్మ కలిగిన మీ మనసులను దేవుడు మార్చునుగాక, మీ మనోనేత్రాలు వెలిగించబడును గాక. బైబిల్ మొత్తం చదవండి. ఎవరైనా అద్భుతాల్లో స్వస్థతల్లో అంటే నా నెంబర్ మీకు చెప్తున్నాను, రాసుకోండి. Brother Raj Kumar 9963724327. Brother Raj Kumar 9963724327. దేవుని కొరకు సమస్తమును వదిలిపెట్టి నాకు అన్నిటిని పెంటతో సమానమని ఎంచుకొని తిని తినక, రూమ్ కిరాయిలు కట్టుకోలేక, ఎన్నో ఏమి లేక ఈరోజు దేవుని పాదాల చెంత ప్రార్థిస్తూ అన్ని వదిలిపెట్టి వచ్చి సేవ చేస్తున్నాను. ఎందుకు? దేవుడు ప్రత్యక్షతను చూశాను. దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. కనుక అద్భుతాలు స్వస్థతల్లో అని మీరు అనుకుంటే, నాతో మాట్లాడాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. చచ్చిపోయిన వాళ్ళని దేవుడు బ్రతికించాడు, వారి చేత నేను మాట్లాడిస్తాను. చాలా మంది రమ్మను, నా ఎదుట అద్భుతాలు చేయమని అంటున్నారు కదా. అద్భుతాలు చేసిన వారు బ్రతికి, అద్భుతాలు చూసిన వారు బ్రతికి ఉన్నారు, ఈరోజు విశ్వాసులుగా ఉన్నారు, వారు మా సంఘంలోనే ఉన్నారు. వారి చేత నేను మాట్లాడిస్తా, మీరు నాకు ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మీ డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తాను. అదే కాదు, ఏ సేవకుడైనా అద్భుతాలు, స్వస్థతలు, ప్రవచనాలు లేవంటే నేను డిబేట్కి రెడీ, ఎంత పెద్ద సేవకుడైనా కానీ. ఎందుకో తెలుసా? దేవుడు నాతో ఉన్నాడు, దేవుని ఆత్మ నాతో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు నాతో ఉన్నాడు, నా కొరకు ప్రాణం పెట్టిన యేసు నాతో ఉన్నాడు. నాకేం భయం? లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్తే భయం. కానీ దేవుడు చేసిన అద్భుతాలు వివరిస్తే తప్పేంటి? దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు బయలుపరిస్తే తప్పేంటి? అన్నీ ఉన్నాయి. అద్భుతాల్లో అంటే యేసు ప్రభు లేడని అర్థం, స్వస్థతలో అంటే యేసు ప్రభు లేడని అర్థం, ప్రవచనాల్లో అంటే యేసు ప్రభు లేడని అర్థం. అది తెలుసుకొని ఇకనైనా మీరు మారండి. దేవుడు మీ మనసులను మార్చును గాక. వీడియోలో ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. నేనేం తప్పేం మాట్లాడలేదు, నేను మాట్లాడింది 100కు 1000% కరెక్ట్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరొక వీడియోతో కలుద్దాం. ప్రార్థించండి. ఏ సేవకులను మీరు విమర్శించకండి. విమర్శించే అర్హత ఎవరికీ లేదు. ఏ సేవకుని విమర్శించే అర్హత నాకు లేదు, ఎవరికి లేదు. కాకపోతే పరిస్థితులను బట్టి ఇలా మాట్లాడాల్సి వచ్చింది అంతే. అందరికీ వందనాలు, స్తోత్రాలు.